హాయ్ అండి, అందరికీ నమస్తే. కాల్షియం ఎక్కువగా ఉండే మేక కాళ్ళతో మంచి రుచిగా కూర ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ కూర వైట్ రైస్, బిర్యానీ ఇలా రైస్ ఐటమ్స్లోకే కాకుండా చపాతీ, పరాటా, పుల్కా ఇలా అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అర కేజీ మేక కాళ్ళతో ఈ కూర చేస్తున్నానండి. ముందుగా కాళ్ళను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలా కడిగిన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఉప్పు, పసుపు, అరచక్క నిమ్మరసం వేసి బాగా పట్టించి ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇలా చేయడం వల్ల ముక్కలు ఎటువంటి వాసన లేకుండా కూర వండినప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఐదు నిమిషాల తర్వాత నీళ్ళతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె వేడవ్వనివ్వాలి. నూనె వేడయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రంగు మారి కాస్త మెత్తపడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కడిగి ఉంచుకున్న మేకకాళ్ళను వేసి నూనెలో మేకకాళ్ళు బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం వేసుకొని బాగా కలపాలి. మనం వేసిన ఉప్పు కారం ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటూ కారంలో పచ్చి వాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మేకకాళ్ళు ఉడకటానికి సరిపడా నీళ్లు వేసుకోవాలి. నేను అర లీటరు అంటే రెండు గ్లాసుల నీళ్లు వేసానండి. నీళ్లు వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టి ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మేకకాళ్ళ కూరకి మంచి రుచిని ఇచ్చే మసాలా రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, చిన్న జాజికాయ ముక్క మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ చల్లారాక మూత తీసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్క ఉడికింది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలుగా చేసి వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించడం వల్ల మనం వేసిన మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్లేవర్లన్నీ ముక్కలకు పట్టి కూర చాలా రుచిగా ఉంటుంది. ఆరేడు నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా తురిమిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా టేస్టీ టేస్టీ mutton paya ready అయిపోయింది. ఎముకలకి ఎంతో బలాన్ని ఇచ్చే టేస్టీ టేస్టీ mutton పాయ నచ్చితే మీరు ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.